మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఆ ముఖ్యాంశాలకు వచ్చేసరికి తెలంగాణ రాష్ట్ర చరిత్రకు సంబంధించి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ బిల్లు ముసాయిదాకు రంగం సిద్ధమైంది. నలభై రెండు శాతం రిజర్వేషన్ తో ఎన్నికలకు వెళ్ళనీకి అసెంబ్లీ తీర్మానం చేయనుంది ఈ రోజు. అదేవిధంగా కాళేశ్వరం రిపోర్టుపై నిజా నిజాలు వాస్తవాలను ప్రజలకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆ రెండు అంశాలకు సంబంధించి నడుస్తా ఉంది, దానికి సంబంధించి ఓకే. బీసీ రిజర్వేషన్లకు జీవో నలభై రెండు శాతం పంచాయతీరాజ్ చట్టంలోని యాభై శాతం నిబంధనలు ఎత్తివేస్తూ బిల్లు. గవర్నర్ కోటా ఎమ్మెల్సీలుగా కోదండరాం, అజారుద్దీన్. గోశాల సంక్షేమ బోర్డు ఏర్పాటు, ధాన్యం విపణి మిల్లులపై పీడీ యాక్ట్ కేబినెట్ సమావేశంలో ఆమోదం. వరద నష్టంపై రేపు సీఎం సమీక్ష, మీడియాతో మంత్రులు పొంగులేటి పొన్నం. రాష్ట్రంలో భారీ వర్షాలు, వరద వల్ల జరిగిన నష్టంపై రేపు సాయంత్రం నాలుగు గంటల కల్లా ఇన్ఛార్జ్ మంత్రులు, ఉన్నతాధికారులు, కలెక్టర్లతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం నిర్వహిస్తారని మంత్రి వెల్లడించారు. ప్రజలు, రైతులు, వివిధ శాఖలకు జరిగిన నష్టంపై సీఎం రేవంత్ రెడ్డి సూచనలు, ఆదేశాలు ఇస్తారు. వర్షాలు, వరదలతో ప్రాణ నష్టం తక్కువగా ఉన్న ఆస్తి నష్టం చాలా ఎక్కువ వాటిల్లిందన్నారు. వ్యవసాయం, రోడ్లు, విద్యుత్, పంచాయతీరాజ్, నీటిపారుదల, రైల్వే శాఖలకు పెద్ద ఎత్తున నష్టం జరిగింది. ఓకే, ఏదైతే నాడు రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ తీసుకొచ్చిన చట్టం వల్ల బీసీలకు పదకొండు పర్సెంట్ రిజర్వేషన్ తగ్గించి ముప్పై నాలుగు శాతం ఉన్న రిజర్వేషన్ ఇరవై రెండు శాతానికి తీసుకురావడం వల్ల బీసీ రాజ్యాధికారం కోల్పోవడంతో అట్టి చట్టాన్ని యాభై శాతం మించకూడదన్న ఆర్డినెన్స్ చట్టాన్ని కేసీఆర్ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన చట్టాన్ని పూర్తిగా తొలగిస్తూ యాభై శాతం మించి రిజర్వేషన్లు చేసుకోవచ్చు అని ఒక చట్టం రూపకల్పన చేస్తారు. తద్వారా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ద్వారా రాజకీయంగా బీసీలను చైతన్యవంతులు చేసి బీసీలకు రాజ్యాధికారం అప్పగించాలనే లక్ష్యంతో స్థానిక ఎన్నికలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొగ్గు చూపుతుంది. గవర్నర్ కోటా ఎమ్మెల్సీలుగా కోదండరాం, అదేవిధంగా అజారుద్దీన్ గవర్నర్ కోటా ఎమ్మెల్సీలుగా తీసుకురావడం జరుగుతా ఉంది. ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు ఏదైతే వరద నష్టం, వరద ప్రభావిత ప్రాంతాలు, ఆస్తి నష్టం, రైతాంగకు జరిగిన, అన్నదాతకు జరిగిన నష్టానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేసే చేసే అవకాశం ఉంది. దాదాపుగా రెండు లక్షల యాభై వేల ఎకరాల్లో వరి నష్టం జరిగినట్టుగా ప్రాథమిక అంచనా కట్టారు. అంటే ప్రాథమిక అంచనా పది లక్షల నష్టం ఉన్నప్పటికీ కూడా ఆ రెండున్నర లక్షలకు పూర్తి స్థాయి నివేదిక ఆధారంగా పంట నష్టం ఇవ్వాల్సిన ఆలోచన చేస్తా ఉన్నట్టుగా రైతాంగానికి ఆ మేలు చేయాలని ఆలోచన చేస్తా ఉన్నారు. ఇకపోతే బ్యారేజీ అవసరం లేకుండానే నిండుకుంటున్న రిజర్వాయర్లు వరప్రదాయని అనే బీఆర్ఎస్ వాదనను మరోసారి ఫెయిల్. గులాబీ పార్టీపై విమర్శల విలువ రాష్ట్రానికి వరప్రదాయంగా నిలిచిన శ్రీపాద ఎల్లంపల్లి. మల్లన్న సాగర్ కొండ పోచమ్మకు కొనసాగుతున్న లిఫ్టింగ్ రాష్ట్ర వ్యాప్తంగా కరకట్టున్న ప్రాజెక్టులు, చెరువులు. ఓకే.
ఏదైతే తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ నాటి బీఆర్ఎస్ అక్షరాల లక్ష కోట్లు ఖర్చు పెట్టి మేడిగడ్డ కాళేశ్వరం తోటే ప్రాజెక్టులు నిండినాయని చెప్పిన అబద్ధపు ప్రచారం నేడు తేట తెల్లమైంది. ఉత్తర తెలంగాణ వరప్రదాయని ఇక్కడి నుంచి మొదలు పెట్టుకుని ఎల్ఎండి, మిడ్మానేరు, ఆ మల్లన్న సాగరు, కొండపోచమ్మ, సి ఎస్ఆర్ఎస్పి పునర్జీవ పథకానికి సైతం ఎల్లంపల్లి నుంచే నీటి సరఫరా జరుగుతా ఉంది. ఏదైతే బీఆర్ఎస్ ఇన్ని రోజులు ప్రజలు మభ్యపెట్టే ప్రయత్నం చేసిందో ఆ ప్రయత్నానికి సజీవ సాక్ష్యంగా ఎల్లంపల్లి నిండు కుండలా కలకలలాడుతా ఉంది. ఓకే ఓకే ఈ రోజు కాళేశ్వరంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్, అదేవిధంగా అధికార పక్షం ప్రతిపక్షం మధ్య చర్చ నడిచే అవకాశం ఉన్నందున సవాల్కు సై మేము మా ప్రతిపక్షానికి అవకాశం ఇవ్వండి అని బీఆర్ఎస్ మాట్లాడిన ఎమ్మెల్యేలు మళ్ళా దొడ్డిదారిన హైకోర్టుకి వెళ్ళి కాళేశ్వరం కమిషన్ కు సంబంధించి సస్పెండ్ చేయండి, అసెంబ్లీలో చర్చ జరగకుండా చూడండి, దయచేసి your honour అని బతిలాడారు. దాన్ని కోర్టు కూడా లేదా ఎమ్మెల్యే చూసుకోపోవాలి. కాళేశ్వరం రిపోర్ట్ పై ఎత్తుకు పై ఎత్తు అసెంబ్లీలో పెట్టాలని హైకోర్టులో హరీష్ రావు లంచ్ మోషన్. వారిని రేపు విచారిస్తామన్న న్యాయస్థానం వ్యూహం మార్చిన సీఎం రేవంత్ రెడ్డి నేడు సభ ముందుకు నివేదిక, వెంటనే డిస్కషన్, అన్ని పార్టీల సూచనలతో చర్యలకు నిర్ణయం, కోర్టుల ద్వారా అడ్డుకోవాలని గులాబీ ప్లాన్. నేడు అసెంబ్లీలో కాళేశ్వరం రిపోర్టు, బీసీ బిల్లుకు ఆమోదం తెలపనున్న సభ, నేటితో సెషన్ ముగింపు, బీఎస్సీ మీటింగ్ లో నిర్ణయం, బీఆర్ఎస్ వాకౌట్, ఎక్కువ రోజులు సభ నిర్వహించాలి, ఎంఐఎం కాళేశ్వరం నివేదికను సస్పెండ్ చేయాలి, హైకోర్టు మాజీ మంత్రి హరీష్ రావు పిటిషన్, అసెంబ్లీలో రిపోర్టు ప్రవేశపెట్టకుండా ఆపాలని వినతి. ఇంకో ఇదే బీఆర్ఎస్ నాయకులారా, బీఆర్ఎస్ వాళ్ళు కట్టిన కాళేశ్వరానికి సంబంధించిన పంచాయతీ ఇది లక్ష కోట్లు దొబ్బి తిన్నారు. ఓకే, బాగాండి మాస్ లీడర్ పార్టీ నాకు మంచి మిత్రుడు, వరుసగా మూడు సార్లు గెలిచి రికార్డు అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి సంతాప తీర్మానం ప్రవేశపెట్టే సందర్భంలో కామెంట్స్. గోపీనాథ్ మృతిపై పలు పార్టీల నేతల విచారణ. పోరాడేది కమ్యూనిస్టులే, కమ్యూనిస్ట్ అంటే లైబ్రరీలో చదివే పుస్తకం కాదు, ప్రజల మధ్య కొట్లాడే వ్యక్తి అని చెప్పిన రేవంత్ రెడ్డి. సురవరం సుధాకర్ రెడ్డి లాంటి నాయకులు దేశానికి అవసరం సీఎం. ఓకే, హైదరాబాద్ లో మేడ్చల్ దండిగలకు సంబంధించి మల్లారెడ్డి కొడుకుకు సంబంధించిన అక్రమ నిర్మాణాలకు సంబంధించి హైడ్రా ఎస్పీకే అక్కడ తహసీల్దార్ మస్కా కొట్టే ప్రయత్నం చేసినట్టు చూద్దాం. తహసీల్దార్ మస్కా అక్రమ నిర్మాణాలను పరిశీలిస్తున్న హైడ్రా సిబ్బంది కబ్జాలు తప్పుదోవ పట్టించే ప్రయత్నం, ప్రభుత్వ భూమిలో రోడ్లు షెడ్లు వేస్తుంటే ఏం చేస్తున్నారు? వెంటనే ఆక్రమణలు తొలగించాలి. ప్రణీత్ ప్రణవ్ నిర్మాణాలపై సమగ్ర నివేదిక ఇవ్వాలి. స్థానిక రెవెన్యూ మున్సిపల్ ఆఫీసర్లకు హైడ్రా ఎస్పీ ఆదేశాలు. హైడ్రాతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు మళ్ళా పంచాయతీ. బీసీ రిజర్వేషన్ల కోసం ప్రత్యేక జీవో పంచాయతీ రెండు వేల పద్దెనిమిది సవరిస్తూ నేడు అసెంబ్లీలో బిల్లు ఎక్కే పరిస్థితుల్లో స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం కూడా ఎస్సీ ఎస్టీలకు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం రిజర్వేషన్ రాష్ట్ర కేబినెట్ కీలక నిర్ణయాలు. ప్రాజెక్టులో వరద ప్రవాహం కొలిచేందుకు పరికరాల ఏర్పాటు, పూర్తి స్థాయిలో పంట నష్టం అంచనా వేశాక పరిహారం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు రబీకి సంబంధించిన మిల్లర్ల నుంచి ధాన్యం రికవరీ చర్యలు, గోశాలల సంక్షేమం కోసం ప్రత్యేక బోర్డు ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ కేబినెట్ నిర్ణయాలు వెల్లడించిన మంత్రులు పొన్నం పొంగులేటి. మంత్రి శ్రీధర్ బాబు గారు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రిగా తెలంగాణ బిల్లు ప్రవేశపెట్టిన రికార్డు కూడా ఆయనకే ఉంది. నేడు బీసీ బిల్లు రికార్డు కూడా శాసనసభ వ్యవహారాల మంత్రిగా మంత్రి శ్రీధర్ బాబు చేతుల నుంచి వెళ్ళి బీసీలకు రాజ్యాధికారం వైపు ఆ బిల్లు ప్రవేశపెట్టనున్నట్టుగా తెలుస్తుంది. సురవరం సుధాకర్ రెడ్డికి నివాళులు అర్పిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి జూపల్లి, డి రాజా కేంద్ర మాజీ మంత్రి ఉండే కదా సిపిఎం తరఫున. ఓటు చోరీపై కొట్లాడటం, రాహుల్ గాంధీ పోరాటాన్ని కమ్యూనిస్టులు మద్దతు ఇవ్వాలి సీఎం రేవంత్ రెడ్డి. కమ్యూనిస్టులు అంటే ప్రతిపక్షం, వారి మౌనం ప్రజాస్వామ్యానికే ప్రమాదకరం. సమస్యలపై పోరాడేది వారే ఎవరినైనా గద్దె దించగలరు. ప్రస్తుత రాజకీయాల్లో ప్రజల తరఫున పోరాడే నేతలు రావట్లేదు. కొందరు ఐదేళ్ళు కూడా ప్రతిపక్షంలో ఉండేందుకు ఇష్టపడట్లేదు. సురవరం సుధాకర్ రెడ్డి ఆదర్శవంతమైన నేత, ఆయన సిద్ధాంతాలు ప్రజలకు అర్థమయ్యేలా వెల్లడిస్తామని వెల్లడి రవీంద్ర భారతి సురవరం సుధాకర్ రెడ్డి సంస్మరణ సభ. కాళేశ్వరం రిపోర్ట్ పై మళ్ళీ హైకోర్టు వేరు అయిపోయింది. ఓకే ఓకే కొంచెం బిజీ ఉన్నాం మనం ఇవాళ. మార్నింగ్ చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరని ఆ మనం ఇంకోటి యూరియాది చెప్తాం. యూరియాకు సంబంధించి గణపతి బప్ప మోరియా యూరియా కావాలి నాయన అంటారు వాస్తవం. రైతన్నకు యూరియా ఇవ్వాలి, రైతన్నను ఆదుకోవాలి. రైతన్నకు ఐదు కిలోలు కట్ చేసినప్పుడు కూడా ఈ దొంగ పార్టీలు ఏడ ముఖం పెట్టుకున్నాయి. రైతన్నకు బోనస్ ఇయ్యనప్పుడు ఏడ పెట్టుకున్నాయి, రైతన్నకు సాగు వేస్తే ఊరి అన్నప్పుడు ఏడ పెట్టుకున్నాయి, రైతన్నకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వకపోతే ఏడవేనాయి, రైతన్నకు గిట్టుబాటు ధర ఇయ్యనప్పుడు ఏడవేనాయి, రైతన్నకు పంట నష్టం ఇయ్యనప్పుడు ఏడవేనాయి, రైతన్నకు మేలు చేయనప్పుడు ఏడవేనాయి ఈ పార్టీలు. అయినా రైతన్నకు యూరియా ఇవ్వాలి. కానీ యూరియా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రజా ప్రభుత్వం యూరియా సిబ్బందికి సంబంధించి యూరియాకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం భారతదేశ గైడ్లైన్స్ ప్రకారం, ఇండియన్ రూల్స్ ప్రకారం ఎరువులకు సంబంధించిన వ్యవస్థీకరణ మొత్తం పూర్తి స్థాయిలో బీజేపీ ఆధ్వర్యంలో నడిచేటువంటి కేంద్రం పరిశీలన ఉంది. యూరియాపై రివ్యూ చేస్తూ యూరియా కోసం కొట్లాడుతూ యూరియా కోసం యూరియా తెప్పించే ప్రయత్నం చేస్తా ఉంటే బీజేపీని నిందించాల్సింది పోయి కాంగ్రెస్ పార్టీని నిందిస్తారు ఇంద్రా నాయన. సిగ్గు అనిపించట్లే? అయినా రైతులకు యూరియా ఇవ్వాలి, రైతులకు యూరియా ఇవ్వడం కోసమే చిత్తశుద్ధితో పనిచేస్తా ఉన్నాం. కానీ కానీ గుండె నొప్పి అంటే తలకాయ నొప్పి డాక్టర్ దగ్గర పోయినట్టుంది పంచాయతీ. మరి ఇది బీఆర్ఎస్ వాళ్ళ పంచాయతీ నడుస్తా ఉంది. ఓకే, మరి చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Thank you.